పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూలిపోతుందని కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ చేసిన వ్యాఖ్యల వెనుక దాగి ఉన్న కుట్రను ఛేదించాలని కోరుతూ కరీంనగర్ జిల్లా Congress working president Komatireddy Padmakar Reddy, Karimnagar assembly నియోజకవర్గ Congress party incharge Purumalla Srinivas, P C C కార్యదర్శి వైద్యుల అంజన్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మడపు మోహన్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రామిడి రాజిరెడ్డి మరియు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కూడిన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందం కరీంనగర్ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు.
మొన్నటి రోజు పద్నాలుగో తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు మన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు పత్రికా విలేకరుల సమావేశంలో ఒక విచ్చలవిడి అయిన మాట అనడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కూలబోతుంది అని ఒక మాట అనడం జరిగింది. అయితే అతను ఆ మాట అనంటే ఖచ్చితంగా దాని వెనుక కొందరు దొంగలు లంగలు లపంగలు ఒక ఆలోచన చేస్తున్నట్టు విధానం. దానికి ఆయన దగ్గర ఉన్న బలమేంది, ఆయన ఆ రకంగా మాట్లాడవలసిన అవసరం ఎట్లుంది, ఆ కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని ఆయనకి ఎట్లా తెలియవస్తుంది? దానికి గాను ఈరోజు మేము కరీంనగర్లో సిపి గారికి రేపు జరగబోయే కుట్రలో భాగంగా మన బీజేపీ బండి సంజయ్ గారు మా కాంగ్రెస్ పార్టీ కూల్స్తా పడుతుంది అని తెలియపరిచారు. అతను దాన్ని ఎన్నుకున్న మర్మమేంది, ఆయన ఎన్నుకున్న విధి విధానాల లంగలెవలు, ఎవరు ఎవరు ఏం చేయబోతుర్రు అనే దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని బట్టబయలు చేసి అట్లా అన్న వ్యక్తిపై చట్టపరంగా చర్య తీసుకోవాలని ఇవాళ సిపి గారికి మేము దరఖాస్తు ఇవ్వడం కూడా జరిగింది. దానిలో భాగంగా సిపి గారు ఈరోజు మాతో అన్నది ఖచ్చితంగా దీన్ని ఎంక్వైరీ చేస్తాం, విచారణ చేపట్టి ఎవరైతే దీని వెనుక దొంగలు ఉన్నారో, ఎవరైతే దీన్ని కూల్చబడడానికి కారణమవుతారో వాళ్ళను ఖచ్చితంగా వారిపై చర్య తీసుకుంటామని సిపి గారు మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా బండి సంజయ్ గారు ఒక సీనియర్ లీడర్ అని నువ్వు అనుకుంటున్నావు, ఆ లీడర్ దగ్గర లక్ష్యాలు ఉంచుకోవాలి. కానీ పార్టీ కూల్చబడుతుందని అనడం సమంజసం కాదు. అటువంటి మాటలు ఇంకెప్పుడు కూడా అనాల్సిన అవసరం కూడా రావద్దు. అది మీ విజ్ఞతకే ఇడిచిపెడుతున్నా. ఈ కాంచెలు ఇకనైనా రేపు జరగబోయే పరిణామాలలో ఏదైనా జరగబోయే జరిగితే మాత్రం బాధ్యత పూర్తి స్థాయిలో నువ్వే వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పుకుంటూ ఇక ఇక ఎప్పుడైనా ఎక్కడైనా ఇటువంటిది కూడా ఏ రోజు కూడా అన్నా కానీ ఖబర్దారుగా మా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియపరుస్తున్నాం. జర మంచిగా మెదులుకోరి జాగ్రత్తగా ఉండండి. చేయబోయే కార్యక్రమంలో మంచితనంతో పాలు పంచుకుంటే మన ప్రజలకు సేవలు అందించిన వాళ్ళు అవుతామని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అసెంబ్లీ.